ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మహాపురుషుడు నాలుగవ అధ్యాయం సద్గురువు. జై సాయి మాస్టర్. సద్గురువు అన్న పదం గుర్తుకు రాగానే సాయియే మనసుకు స్ఫురిస్తారు అని హేమాడ్ పంత్ అంటాడు. పూజ్యశ్రీ మాస్టర్ గారిని చూసిన వారికి, ఆయనతో సాన్నిహిత్యం ఉన్నవారికి కూడా అలాగే అనిపిస్తుంది. టీటీడీ సంస్థలో కార్యకర్తగా పనిచేస్తున్న జి నాగేశ్వరరావు ఇలా అంటారు: పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గరకు ఎవరైనా వెళ్ళవచ్చు. ఆయన దగ్గరకు వెళ్ళడానికి ఏమైనా తీసుకువెళ్ళడం లాంటి ఫార్మాలిటీస్ ఏమీ ఉండేవి కావు. ఎవరు పడితే వారు ఎక్కడంటే అక్కడ ఆయనను కలవచ్చు. ఎవరైనా సరే వారు అడిగిన ప్రశ్నకు వారి స్థాయి నుంచి సునిశితంగా, సుకుమారంగా, లాలిత్యంగా, అవసరమైతే కటువుగా సమాధానాలను శాస్త్రాల నుంచి కోట్ చేస్తూ కూడా చెప్పేవారు. ఎంతోమంది ఆయన దగ్గరకు సందేహ నివృత్తి కోసం వచ్చేవారు. అలా వచ్చినటువంటి వారి స్థాయి ఏమిటి, వారు పండితులా లేక పామరులా, ఉన్నవారా లేనివారా అన్న భేదం చూపక ఎవరొచ్చి ఎలాంటివి అడిగినా కూడా వారికి విషయాన్ని సమగ్రంగా అవగాహనకు తీసుకువచ్చి వారిలో ఒక ఎన్లైటన్మెంట్ తీసుకువచ్చేవారు. విషయం ఇది బాబు, ఇలా ఆలోచించాలి అని చెప్పగలిగే సాంప్రదాయాన్ని నాకు తెలిసినంత వరకు మాస్టారిలా ప్రచారం చేసినవారు, అట్టి పద్ధతిని ప్రవేశపెట్టినవారు, ఆ పద్ధతిని పరిచయం చేసినవారు లేరు. ఎవరన్నా ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ముందు అవతలి వారికి ఏం తెలుసో, అతనికి ఆ విషయంలో ఎంత పరిజ్ఞానం ఉందో తెలుసుకునేవారు. ఆ వచ్చిన వారు ప్రయత్నం చేసి భయం చేత చెప్పలేకపోయేవారు. ఆ విషయంలో వారేమనుకుంటున్నారో కొన్ని ప్రశ్నలు వేసేవారు. ముందు బెరుకుగా ఉన్నా ఆయన చూపించే ఆప్యాయత వల్ల, అందించే ప్రోత్సాహం వల్ల ఆ తర్వాత వారికి మొహమాటము, భయము పోయి చాలా స్వేచ్ఛగా తనకేం కావాలో అది అడిగే చనువు, చొరవ వారికి లభించి తమకు కావలసిన దానిని ఫ్రీగా చెప్పగలిగేవారు. అప్పుడు మాస్టర్ గారు వారి స్థాయి ఏమిటో తెలుసుకొని అక్కడి నుండే మొదలుపెట్టేవారు. ఏ స్థాయిలో చెబితే వారికి అర్థమవుతుందో ఆ స్థాయిలో వారికి చెప్పేవారు. చిన్నపిల్లలైతే వారి స్థాయికి దిగి చెప్పేవారు, పెద్దవారైతే వారి స్థాయికి ఎదిగి చెప్పేవారు. ఇది ఆయనలోని మరో ప్రత్యేకత. కానీ అసలు మాస్టారి స్థాయి ఏమిటో ఎవరికీ అంతుపట్టేది కాదు. జ్ఞానం కావాలనుకున్న వారికి జ్ఞానపరంగా చెప్పేవారు. భక్తులకు భక్తి ఎలా స్థిరపరుచుకోవాలో చెప్పేవారు. కర్మిష్టికి కర్మ ఎలా చేయాలో అనుభవించాలో చెప్పేవారు. వైరాగ్యం అంటే ఏమిటో తెలుసుకోగోరే వారికి దానిని విశదీకరించేవారు. విజ్ఞానపరంగా భగవంతుని గురించి చెప్పమని కోరేవారికి విజ్ఞానపరంగా భగవంతుని ఆస్తిక్యాన్ని ఎలా రుజువు పరచవచ్చో తెలియజేసేవారు. అలా ఎవరికి ఏది కావాలో దానిని వారికి అందించారు. అందుకే ఓహో, సద్గురు అంటే ఇలా ఉంటారు అనిపించేది. చిన్నప్పటి నుంచి పూజ్యశ్రీ మాస్టర్ గారి వద్దకు వస్తూ ఉన్న పి శ్యాంప్రసాద్ ఒకసారి పుస్తకంలో చదివి ప్రాణాయామం చేయడం ప్రారంభించాడు. ఒకరోజు పూజ్యశ్రీ మాస్టర్ గారు అతనిని ప్రాణాయామం చేస్తున్నావా ఏమిటి అని అడిగారు. అందుకతడు చేస్తున్నానని చెప్పగానే, పుస్తకాలు చదివి ప్రాణాయామం చేయకూడదు, తెలిసిన వారి దగ్గర అభ్యసించి చేయాలి. లేకపోతే సరిగా చేయడం చేతగాకపోతేను, ఆహార నియమాలు పాటించకపోతేను మధ్య మధ్యలో అవాంతరాలకు విరుగుడు తెలియక తికమకపడి ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఒక్కొక్కసారి పిచ్చి పట్టవచ్చు కూడా అని చెప్పారు. అయితే నన్నేం చేయమంటారు మీరే చెప్పండి అని అడిగితే, సోహం చేయమని దానిని ఎలా చేయాలో వివరించి చెప్పారు. అతడు అలా చేయడానికి వెంటనే ప్రయత్నించాడు. కానీ అతనికి ఆ సాధన చేయడం కష్టమైంది. కొంతసేపు ప్రయత్నించి విసుగు పుట్టి తన ఊరు మెట్టు గ్రామానికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాక ఆ రాత్రి పడుకోగానే అతనికి సోహం అనే శబ్దం వినిపించింది. అతడు దానిని గమనించగా తన శ్వాసలో నుంచే పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లు సోహం అప్రయత్నంగా జరుగుతున్నది. అతడు దానిని గమనిస్తూ వింటూనే నిద్రపోయాడు. మధ్యలో మెలకువ వచ్చింది. అలాగే ఆ సాధన కొనసాగుతున్నది. అతనికి భయమేసి ఉదయమే విద్యానగర్ వెళ్ళి పూజ్యశ్రీ మాస్టర్ గారిని దర్శించుకుని నమస్కరించి రాత్రి నుంచి తనకు జరుగుతున్న అనుభవం గురించి చెప్పాడు. తనకు చాలా భయమేస్తున్నదని కూడా చెప్పాడు. ఓహో అలాగా అంటూనే పూజ్యశ్రీ మాస్టర్ గారు కాలేజీకి బయలుదేరారు. అతనిని కూడా తమ వెంట రమ్మని త్రోవలో వాళ్ళ ఇంట్లో వాళ్ళ సమాచారాలు ఇతర విషయాలు అడిగి కాలేజీకి వెళ్ళారు. అతడు కూడా ఇంటికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక, ఏంటి పూజ్యశ్రీ మాస్టర్ గారు తాను అడిగిన విషయం ఏమీ చెప్పలేదు అనుకుంటూనే శ్వాస గమనించాడు. ఆశ్చర్యం, ఆ శబ్దం ఆగిపోయి ఉంది. అట్టి అద్భుత సాధనను అనుభవింపచేయడం, తిరిగి తీసుకొనడం సద్గురువుకే సాధ్యమని అతడు గ్రహించాడు. ఒకతను దుర్భర పరిస్థితిని భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని గట్టిగా నిర్ణయించుకుని పూజ్యశ్రీ మాస్టర్ గారి వద్దకు వచ్చాడు. కానీ అతడేమీ ఆయనకు చెప్పలేదు. అతడు కూర్చున్న కాసేపు తర్వాత పూజ్యశ్రీ మాస్టర్ గారు ఉన్నట్లుండి ధ్యానస్థులైనారు. కాసేపైన తర్వాత అతని కేసు చూశారు. అప్పుడు ఆయన కళ్ళల్లో నుంచి ఏదో శక్తి ఇతనిలోకి ప్రవహించినట్లయింది. ఇంతలో ఆయన, మనిషి చచ్చిపోవాలనుకోవడమేంటి? చనిపోయే బదులు జీవితాన్ని మానవ సేవకు అంకితం చేస్తే సరిపోతుంది కదా, లేక భగవత్ చింతనలో గడిపితే సరిపోతుంది కదా అన్నారు. ఆ మాటలతో అతని మనస్సులో చనిపోదామన్న తలంపు నశించింది. మరొకసారి అతనికే ధ్యానం ఎంత ప్రయత్నించినా కుదరడం లేదు. ఆ విషయం అతడు పూజ్యశ్రీ మాస్టర్ గారికి చెప్పలేదు. అతడు ఆయనకు పాదనమస్కారం చేసుకుంటుంటే ఆయన అతని వెన్ను నిమిరి అతని తలపై తమ అమృతహస్తం ఉంచారు. అప్పటినుంచి అతనికి ధ్యానంలో ఏకాగ్రత కుదిరింది. తన శ్వాసను బట్టి ప్రశ్నలు చెప్పే ఒక వ్యక్తి పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గరకు వచ్చాడు. ఆయన సన్నిధిలో కొద్దిసేపు కూర్చున్న తర్వాత అతను అన్నాడు, మీ సన్నిధిలో ఇడా పింగళ నాడులన్నీ సక్రమంగా పనిచేస్తున్నాయి సార్. నేను ఉదయం నుంచి అవి సమానంగా పనిచేయక తంటాలు పడుతున్నాను. కానీ మీ సన్నిధిలో వాటంతట అవే పనిచేస్తున్నాయి. సద్గురు సన్నిధిలో మాత్రమే అలాంటి అనుభవాలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. జీవి రమణయ్యకు ఒకనాడు స్వప్నంలో పూజ్యశ్రీ మాస్టర్ గారు ఒకచోట ధ్యానస్థులై కూర్చుని కనిపించారు. కొంతసేపటికి ఆయన కూర్చున్నట్లే ఆకాశంలోకి పైకి వెళ్ళసాగారు. అప్పుడతడు ఆయన పాదాలను గట్టిగా పట్టుకున్నాడు. అలా ఇద్దరూ ఆకాశంలో ప్రయాణిస్తూ మహానంది అహోబిలము చూశారు. తర్వాత అవధూతి అయిన రామిరెడ్డి తాత కల్లూరి గ్రామం, మూడవది మహావృక్షాలతో నిండి ఉన్న ఎత్తైన పర్వత ప్రాంతం. స్వప్నంలో త్రిస్థలి యాత్రను పూజ్యశ్రీ మాస్టర్ గారు అతని చేత చేయించారు. అది సద్గురువులకు మాత్రమే సాధ్యం. పూజ్యశ్రీ మాస్టర్ గారు చేసిన లీలలు ఎన్నో ఎన్నెన్నో. జై సాయి మాస్టర్. నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.